Hi friends, welcome to us M Swaroopa వచ్చేసింది ఛానల్. ఇవాళ ఏం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం మళ్ళా పిల్లల గురించే చెప్తున్నాను. జాగ్రత్త వినండి, మీకు నచ్చితేనే చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంత ముందుకు రావడానికి మీరే సపోర్ట్ మాది. మీకు మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే ఇంత ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను నా ఛానల్. ఇలా వచ్చేసి ఫ్రెండ్స్, నేను చాలా చాలా చెప్పాలని అనుకున్నా, అందుకని ఇవాళ వచ్చిన చాలా చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఈజీ దగ్గర ఉన్నదే, మీకు చుట్టుపక్కలనే దొరికేది చెప్తున్నాను. ఇప్పుడే తీసుకొచ్చిండ్రు చెట్టు, మీకు చెప్పాలని తీసుకురమ్మన్నా తీసుకొచ్చిండు. ఇవాళ చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త వినండి. మీకు ఈజీ అయితేనే చేసుకోండి, లేకపోతే ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఈజీ అయితేనే చేసుకోండి. పిల్లలకు, చిన్న పిల్లల గురించి చెప్తున్నాను, జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇవాళ ఏం చెప్తున్నానంటే, ఇది దీని పేరు దొండ చెట్టు అంటారు. ఇది ఇది దొండ చెట్టు. మన దొండకాయలు ఉంటాయి చూడు, మనం వండుకొని తింటాం. దీని పేరు దొండ చెట్టు అంటారు. అయితే పిల్లలకు చిన్నప్పుడు కిరీం బలుస్తుంది, కిరీం బలిచింది అంటారు. అంటే తినుకుతారు అన్నట్టు అంటారు. అయితే అప్పుడు ఆ పిల్లలకు కిరీం బలిసినట్టు, ఆ ఊక ములుగుతారు అన్నట్టు అని ములుగుతారు. అయితే మునిగినప్పుడు ఏం చేస్తాం, వాళ్ళకు కిరీం బలిసిందని మనకు అర్థమవుతుంది. అయితే కొంతమంది తానికలు పోస్తారు, కొంతమంది వాళ్ళు తెచ్చిన వాళ్ళు తెరిచిన ప్రయత్నం చేస్తారు, కొంతమంది తెలియదు కదా, కొంతమంది హాస్పిటల్ ఉంచుకుంటారు, కొంతమంది మన పల్లెటూరులో అయితే ఇగో ఈ ప్రయత్నం చేస్తారు. మీకు ఈ దగ్గర ఇది ఎప్పటికి సిటీలో అయినా దొరుకుతుంది, పల్లెటూరులో అయినా దొరుకుతుంది. మీకు ఈజీ అయిన చెట్టు ఇది దొండ చెట్టు అంటారు. దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఆకులు తీసుకొచ్చుకోవాలి, పొద్దుగాల తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని మన సూర్యుడు సూర్యకిరణాలు పడితే చూడు, సూర్యకిరణాలు పడ్డప్పుడు ఇది తెంపాలి. తెంపి దీన్ని మంచిగా ఆకులన్నీ మంచిగా దుసుకోవాలి. దుసుకొని ఒక ప్లేట్ల మంచిగా నీట్గా కడుక్కోవాలి. నీట్గా కడుక్కొని దాన్ని ఏం చేయాలంటే, నీట్గా కడుక్కున్నాక మనం పిల్లలకు పది గంటల వరకు తానం పోస్తాం కదా, పొద్దుగాలంటే పొద్దుగాల పోయరు, పడిశం పడుతుంది, పిల్లలకి ఎలర్జీ అంత పడిశం బట్టి జ్వరం వస్తుంది. పొద్దుగాల పోయరు కదా, పది పదకొండు గంటల వరకు వస్తారు కాబట్టి ఈ ఆకుని కడిగి మంచిగా ఒక పక్క పెట్టుకోండి. ఒక పక్క పెట్టుకొని దీన్ని మంచిగా రెండు చేతుల, ఈ రెండు చేతులు ఉంటాయి కదా, ఈ రెండు చేతులు మంచి ఇలా నలవండి, ఇలా ఇలా నలవండి, ఇట్లా నలిచి ఇట్లా నలవండి. ఈ ఆకును పెట్టుకొని ఇలా నలవండి. ఇలా నలిస్తే దీని నుంచి వెళ్ళి పసరు వస్తుంది.
దీని నుంచి పసరు వచ్చిన దానికి పిల్లలకు బట్టలు మనం తానం పోసేటప్పుడు బట్టలు ఇడుస్తాం కదా, బట్టలు ఇడిచి చిన్న పిల్లలకు ఎవరికైనా అమ్మాయికైనా మంచిది, అబ్బాయికైనా మంచిది. కిరీం బలిసినప్పుడు చిన్నపిల్లలకి ఈ ప్రయత్నం చేయండి. మంచిగా ఆకుని నలవండి, నలిసి మంచిగా వాళ్ళ పేయికి అంటియండి. ఇది పేయికి మొత్తం పుయ్యండి, వెనక ముందు అంతటా పుయ్యండి. ఒక ముఖానికి పుయ్యకండి. ఒక ముఖానికి పుయ్యకుండా పేయికి అంతా పుయ్యండి. చేతులకు చేతులకును కాళ్ళకు మొత్తం పేయి అంతా పుయ్యండి, ఒక ముఖానికి పుయ్యకండి. పూసినాక దాన్ని మంచిగా పిల్లలకు మంచిగా అంటేటట్టు పుయ్యండి. ఇట్లా మంచిగా రాయండి. రాసినాక వేడి నీళ్ళు పెట్టుతారు కదా, వేడి నీళ్ళు పెట్టినాక దాన్ని మంచిగా మగ్గు తీసుకొని దాన్ని మెల్లగా పిల్లలకు మంచిగా ఈ పసరు అంటింది కదా, అంటిన పసరు పోయేటట్టు మంచిగా ఫస్ట్ వట్టి నీళ్ళతోటి మంచిగా కడగండి ఒళ్ళుని. మంచిగా కడిగినాక దాన్ని మళ్ళీ మంచిగా కడిగినాక సబ్బు పెట్టేయండి. ఒక మూడు రోజులు, ఒక వీలైన వాళ్ళు మూడు రోజులు చేయండి. ఇక వీలైన వాళ్ళు అయితే ఒక ఐదు రోజులు చేసుకోండి. మీకు దగ్గర మీకు చుట్టుపక్కల దొరికితే ఐదు రోజులు చేసుకోండి. కొంతమంది వీలు కాదంటే మూడు రోజులు చేసుకోండి. కిరిం అన్నది పిల్లలకు కిరిం అన్నది పోతుంది. ఇది చెప్పిన ప్రయత్నం చేసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా ఉపయోగపడుతుంది. యా తానికలు ఈ తానికలు పోసే బదులు ఈ ప్రయత్నం చేయండి. మనం తినే చెట్టు ఇది దొండ చెట్టు అంటారు. చూసారా ఫ్రెండ్స్, ఇది దొండ చెట్టు అంటారు. ఈ ఆకులు సుత ఇగో ఇలా ఉంటాయి. దొండ చెట్టు అందరికి తెలుసు. నేను ఇప్పుడే తీసుకురమ్మన్నా ఈ చెట్టుని. ఇది దొండ చెట్టు అయితే మా ఇంటికాడ లేదు, వేరేటోళ్ళ కాడ ఉంటే తీసుకురమ్మని చెప్పిన. తెచ్చిండు ఇప్పుడే. మీకు చాలా ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. పిల్లల సుత ఆరోగ్యంగా బాగుంటారు. మీకు ఈజీ అయితే ఇది చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఇంకా నచ్చేది ఉంటే నా ఛానల్ చూడండి మంచిగా. ఇంకా ఇంకా నాకు తెలిసిన వార తెలిసిన వరకైతే నేను చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఈజీ అయితే ఎంతోమందికి సాయం చేస్తున్నా. మీ అసలు వాళ్ళకు చెప్తే నా ఛానల్ ఇంకా ముందు పోతుంది కదా, కొంతమంది ఉపయోగం అంటే చేసుకుంటారు కదా అని చెప్తున్నాను ఫ్రెండ్స్. అంతే తప్పించి వేరే ఉద్దేశం లేదు. మీకు వీజ్ అయితేనే మీకు నచ్చితేనే చేసుకోండి, నచ్చకుంటూ ఊకోండి, ఏం ప్రాబ్లం లేదు. టానికలైనా పోసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. కానీ వీలైతే చేసుకోండి. ఈ ప్రయత్నం చేస్తేనైతే తగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే చేసుకోండి. మీకు నచ్చితేనే చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మరే మీకు నచ్చితేనే చేసుకోండి ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. ప్లీజ్ నా ఛానల్ చూసే వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలి, మీ సపోర్ట్ ఉండాలి. ఈ దివ్యరంగని అర్థం చేసుకున్నందుకు చాలా చాలా సంతోషం. మీకు ఇంకా ఇంకా నాకు తెలిసిన వరకు మీకు ఉపయోగాలు చెప్తా, ఎంతోమందికి చేస్తున్నాను సాయము, మీకు సుత చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటున్నా. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలా, మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.